హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను అన్నదాన కార్యక్రమాన్ని అహ్మద్ నగర్కి వచ్చానండి. ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉంటారు. ఈరోజు అహ్మద్ నగర్కి వచ్చి చాలా రోజులు అయిపోయింది. అంటే రంజాన్ నెల ఎక్కువగా వచ్చేదాన్ని కదా, ఇక్కడికి వచ్చి చాలా రోజులు అయిపోయిందండి. ఈరోజు వచ్చాను. ఇక్కడ రావాలంటే నాకు ఒకటే ఒక ఇబ్బంది అండి, కారు వెళ్ళదు, ఒక చాలా దూరం మోసుకెళ్ళాలి. సరే అని చెప్పి ఒక ఆటో కానీ ఒక బండి కానీ చూసుకొని రోడ్డు మీద కారు ఆపేసి బండి కానీ తీసుకొస్తాము. ఈరోజు దేవుడి దయ వల్ల ఒక బండి దొరికింది, బండిలో పెట్టుకొని వచ్చేసామండి. నేను స్టూల్ కూడా తీసుకెళ్తాను, ఎందుకంటే నేను ఇంకా భోజనాలు తీసుకున్నప్పుడు స్టూల్ కూడా తెచ్చుకోవాలి కదా. అంటే 2 బాక్సులు తెస్తాను, దేని మీద పెట్టుకోవాలి, ఒక స్టూలు 2 బాక్సులు తీసుకెళ్ళిపోతాను. చాలామంది వచ్చారండి ఈరోజు. ఈరోజు శుక్రవారం కాబట్టి కొంచెం ఈరోజు నేను సాయంత్రంగా పంచాను. ఎందుకంటే ఈరోజు నాకు శుక్రవారం పొద్దున పూట కుదరదు, అంటే చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి. అసలు ఎండలో బయటికి రావడం లేదండి. ఇప్పుడు నేను అన్నదాన కార్యక్రమం నేను ఎండలో వెళ్ళినా కూడా వాళ్ళు బయటికి రావడం లేదనమాట. అందుకని నేను ఈరోజు ఎండ ఎక్కువగా ఉందిలే సాయంత్రం వెళ్దామని చెప్పి ఈరోజు సాయంత్రం 4 గంటలకు అలా బయలుదేరాను. అంటే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అక్కడ, అక్కడ చెప్పేస్తాను చెప్పి ఫోన్ చేసి చెప్పేశాను. చెప్పేసి అందరు నేను వెళ్ళే వరకు రెడీగా ఉన్నారు. రాను పోను లేట్ అవుతుందండి నాకు. మామూలుగా అయితే నేనే రాను, అక్కడ ఒక నిమిషం అయిపోతుంది. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన హుస్సేన్ గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. అట్లాగే మన సంస్థ తరఫున ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్న హుస్సేన్ గారి కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు ఇంకా మన సంస్థ తరఫున ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చాలని, ఎంతోమందికి ఆదర్శంగా నిలవాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నా సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. పిల్లలు వచ్చేసారండి బాగా ఎక్కువ మంది, ఎందుకంటే ఇప్పుడు సెలవులు కదా. సెలవుల్లో పిల్లలు ఎక్కడ చూసినా పిల్లలు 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 బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఈ హాలిడేస్లో పిల్లలందరూ. అసలు నేను అన్నాను మేడం, పిల్లలు ఎక్కువ మంది ఏంటి పెద్దవాళ్ళకన్నా పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు మీ దగ్గర. అవునమ్మా, ఈ పిల్లలు తేగలేకపోతున్నాం మేము, స్కూల్ ఉంటేనే హాయిగా ఉంటుంది వీళ్ళకు, స్కూల్లో ఉంటారు, ఎండలో తిరిగి తిరిగి పాడైపోతున్నారు మీ పిల్లలు అని చెప్తున్నారు. నిజమే నాకు అనిపించింది, ఎండాకాలంలో పిల్లలకు స్కూల్ ఉండదు, ఆటలాడుకోవడానికి ఎండలు తిరుగుతూ ఉంటారు.
పిల్లల్ని కదా మనం ఎవరైనా కంట్రోల్ చేయలేము. ఏం చేస్తాం, వాళ్ళు వదిలేసిందే. ఇప్పుడు సమ్మర్ క్లాస్ కూడా పెడుతున్నారు పిల్లలకి. సమ్మర్ క్లాస్ పెడితే బాగుంటుంది అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకంటే అక్కడికి వెళ్తారు కదా, కొంచెం వేస్ట్ టైం అంతా వేస్ట్ చేసుకోకుండా.